వనజభవుండు కోపమున వాహనమైన మరాళ భర్తకున్ వనజవనీ విహార కలనంబు తొలంగగ చేయుగాని గుంభనమున దుగ్ధ జీవన విభాగ విధాన నిరూఢ నైపుణీజనిత మహాయశో విభవసారము హంసకు మాన్పజాలునే. బ్రహ్మదేవునికి తన వాహనమైన హంస మీద కోపం వస్తే దానిని తామరల వనంలో విహరించకుండా చేయగలడే కాని దానికి పాలను నీటిని వేర్పాటు చేయడంలో గల నైపుణ్యం వల్ల కలిగిన గొప్ప కీర్తి వైభవాన్ని మాత్రము మాన్పగలడా? మాన్పలేడని భావము. ఈ పద్యంలో రాజు విద్వాంసులకు సంబంధించిన విషయం ప్రస్తుతం, బ్రహ్మ హంసలకు సంబంధించిన విషయం అప్రస్తుతం. పద్యంలో ప్రస్తుతాప్రస్తుతాలను రెండింటినీ చెప్పకుండా అప్రస్తుతాన్ని మాత్రమే చెప్పి ప్రస్తుతాంశాన్ని ప్రతీయమానమయ్యేటట్లుగా చెప్పడం ఇందులోని విశేషం. ఇలా చెప్పడాన్నే అప్రస్తుత ప్రశంసాలంకారము అని అంటారు.